అయిపోయిందే, సరిపోతుంది, మస్తు అవుతుందా? కష్టపడాడు.
ఇక ఒక అది చూడండి, అట్లా చెట్టు మీద చెట్టు మొలవడాన్ని భజనీకి అంటారు అనమాట. భజనీకే అంటే చెట్టు మీద చెట్టు మొలు వస్తుంది. అది ఎక్కువ ఆయుర్వేద మందులల్లో ఏదైనా చెట్లకి మందులు వస్తారు చూడండి, అటువంటి వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. ఎంత గట్టి ఉందో చూడండి, ఇది చూడండి ఎట్లా వస్తుంది సౌండ్ చూడండి. ఒకటి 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 మొత్తం కుల్ల ఎట్లా చేసినాం. అది ఇదంటే ఇదంటే ఇప్పటిదాకా కష్టపడి తిరిగేందుకు కావాల్సిన కట్టె దొరికింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చక్కటి కట్టె దొరికింది. ఇప్పటిదాకా ఇరవై కట్టెల దాకా చూసింటాము. తిరిగి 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 గుట్టలు పోతా అటు అంటే అటు ఇటుగా ఒక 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 గుట్ట మొత్తం తిరిగేసి ఇంకో గుట్టకు వచ్చేసినాము. ఇంకో పెద్ద గుండ్ల మధ్యలో ఉందన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టు పేరు రాలే చెట్టు. ఇంటి దగ్గర రోలు తీసుకొచ్చినాము దంచుకోవడానికి, ఇంతకుముందు లేకున్నది కదా, కొత్త రోలు తీసుకొచ్చినాము. రోక రోలుకి రోకలు కావాలి కదా దంచడానికి, అందుకని చెప్పేసి రాళ్ళ కట్ట అయితే బాగుంటుంది అని చెప్పేసి వచ్చినాము. మాకు కావాల్సిన సైజులోన కావాల్సినంత మంచిగా కట్టే దొరికింది. అటు ఇటుగా ఇది చూడండి, ఒక ఫోర్ ఫీట్స్ కట్టే దొరికింది. ఇంటికి తీసుకెళ్తాం. ఇంకా బాగా మంచి యూజ్ అవుతుంది అన్నమాట. ఇది చాలా మందికి తెలిసిన విషయమే, మళ్ళీ ఒకసారి మీ దగ్గర షేర్ చేద్దాం. ఎందుకంటే ఇంత మంచి ఎక్స్పెక్ట్ అనుకున్నా, ఇంత మంచి కట్టే దొరికితే బాగుండు అనుకున్నా, కావాల్సినట్టుగా దొరికింది కట్టే. ఇదాన్ని తీసుకుని వెళ్తాం ఇంటికి. రాలే కట్టే ఇది. ఈ చెట్టు కాయలు పూత కూడా మొత్తం చూపిస్తాను మీకు, ఓకేనా? ఏమంటారు చూడండి, అడవికి వెళ్తే కట్టెలు అనవసరమైన కట్టెలు కొట్టరు, ఒక మంచిగా అంటే చక్కగా ఉండి అందరు కంటికి నచ్చిన కట్టెనే కొడతారు కొడతారు అంటారు చూడండి. అటువంటిది అనమాట ఇది. చాలా అరుదు ఇటువంటి కట్టెలు దొరకడం. మస్తు మస్తు కష్టం. ఇరవై కట్టెల దాకా చూసి ఉంటాం, ప్రతి గుంపులోకి వెళ్ళడం, చూడడం, రావడం. ఉన్నాయి కానీ చక్కగా కూడా దొరికినాయి, కాకపోతే సన్నగా ఉన్నాయి కొన్ని. ఇది కావాల్సిన సైజులో ఉంది, తీసుకుని వెళ్తే ఇప్పుడు కట్ చేస్తాం. ఇంకా చెట్టు అంతా నీట్గా చేసి మీకు చూపిస్తాం మళ్ళీ, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ చెట్టును కొట్టడానికి అని చెప్పేసి చిన్న కత్తిని యాక్సిడెంట్ ఫ్రేమ్ తీసుకొచ్చిన. అప్పుడు మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, అక్కడ గొడ్డలి కత్తి ఉన్నది, ఇక్కడ మా దగ్గర ఏం లేవు. ఇప్పుడు షిఫ్ట్ అయిన దగ్గర ఇంకా ఆడికి కూడా వెళ్ళకుండా అట్లా చక్కగా వచ్చేసిన ఈ చిన్న కత్తిని తీసుకొని. ఇప్పుడు దీంతో కొట్టాలి ఇంకా కట్టెను. ఎంత టైం పడుతుందో చూడాలి. ఇక
కింద కూడా ఇంకా ఎండుందా?
ఇక్కడ బెండ్ ఉంది,
ఇక కొట్టేసి
ఈడ కొడదాం అబ్బా.
ఇంకా ఆడ కొట్టేసి.
ఈ చెట్టు పైన తోలేమో అటు ఇటుగా ఈ తోలే ఒక వన్ ఎంఎం పైన ఉంటుంది. ఇది చూడండి హాఫ్ ఇంచ్ పైన ఉంది, మంచి సైజు ఉంది. లోపల కట్టె కూడా బాగా గట్టి ఉంది. కత్తి కూడా చూడండి మొద్దు పోయింది కొడుతుంటే, చూడండి అసలు దిగుతలేదు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తమే చెట్టును ఫైనల్గా కొట్టేసినాము. పడిపోతుంది పడిపోతుంది, అదే పడిపోతుంది చూడు,
కొట్టాలి, పైన మండాలి అనుకుంటే.
అదే పడిపోతుంది. అదే ముట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఒకసారి ఇక్కడ నుంచి కొట్టు.
దూరం నువ్వు ఊడిపోయింది, మొత్తం కట్టే ఊడిపోయింది, దూరం నువ్వు.
కొట్టాలి.
అమ్మయ్యా, ఇక నరికేస్తే అయిపోతుంది. ఇక మంచి కట్టే దొరికింది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా సాధించేసినాం. కావాల్సిన రోకల్ బండ దొరికింది. ఓ ఓ మంచి వెయిట్ ఉంది, హైట్ కూడా బాగుంది. నెంబర్ వన్ రోకల్ బండ దొరికింది. ఇక చూడండి దీని తోలే ఇక ఎంత తిక్కు ఉంది చూడండి. ఈ తోలు మొత్తం బీకేసేయాలి. ఈ కట్టెనే మనకు పనిచేస్తుంది.
ఒకసారి ఇట్లా శబ్దం కొడుతుంటే.
గట్టి ఉంటే కట్టే, ఒట్టి కట్టేలాగా ఉంది చూడండి, పచ్చి కట్టే గట్టి కట్టేలాగా ఉంది చూడండి, ఒట్టి కట్టేలాగా. మట్టి చూడండి. ఎందుకైనా సార్ చేపించుకుందాం.
హలో.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మేము ఇంతకుముందు కట్టే కొట్టినాం కదా, ఆ కట్టే కొట్ట ముందుకు ఈ చెట్టు దగ్గరికి వచ్చినాం. ఇది కొంచెం మంచి సైజు ఉంది, ఇంత సైజు మాకు అవసరం లేదు. అయినా కూడా ఒకసారి ఏం చెట్టు అని చూద్దాం చూడడానికి వచ్చినాము. ఇది పల్వరి చెట్టు లాగా ఉంది చూడడానికి, ఆకు మాత్రం పూర్తి లేదు. నేను కూడా అడవిలోకి రాక చాలా రోజులు కాబట్టి అంత గుర్తుపట్టలేకపోతున్నా. చూడడానికి పల్వరి చెట్టు లాగానే ఉంది ఇది. ఇక చూడండి, చెట్టుని చూపించడానికి కారణం ఏంటంటే పైన చూడండి, చెట్టు మీద చెట్టు మొలిసింది, కనిపిస్తుందా నీట్గా? అది చూడండి, అట్లా చెట్టు మీద చెట్టు మొలవడాన్ని భజనీకి అంటారు అనమాట. భజనీకే అంటే చెట్టు మీద చెట్టు మొలుస్తుంది. అది ఎక్కువ ఆయుర్వేద మందులల్లో ఏదైనా చెట్లకి మందులు వస్తారు చూడండి, అటువంటి వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. అట్లా చెట్ల మీద చెట్టుని, దాని పేరు భజనీకి అంటారు. ఒకసారి చూద్దామని చెప్పేసి చూపిస్తున్నా. అవి ఎక్కువ సీతాఫల చెట్లకి, తర్వాత వేప చెట్లకి, ఇంకా ఊడిగ చెట్లకి చాలా దాంట్లోనే ఉంటుంది. కొన్ని కొన్ని చెట్ల మీద అట్లా ఉంటే మస్తు వాల్యూ అనమాట. ఇప్పుడైతే అది ఈ చెట్టు ఏ చెట్టో తెలీదు, మొత్తం అయితే నాకు చూడడానికి పొలం చెట్టు లాగా కనిపిస్తుంది. అది చెట్టు మీద చెట్టు భజనకి ఉందని చెప్తున్నా. ఇటుకలు చాలా ఉన్నాయి, ఇంకా మస్తు చెట్ల మీద ఉంటాయి. కానీ మీకు ఒకసారి చూద్దామని చెప్పేసి ఇది కనిపించింది ఇప్పుడు. ఇప్పుడైతే దీన్ని చూపిస్తున్నా, ఓకేనా. ఇప్పుడైతే వెళ్ళి ఆ రాలే చెట్టుకు సంబంధించిన పువ్వు తర్వాత కాయలు, కాయలు అక్కనే ఉన్నాడు, చెట్టుకు చూపించలేదు. సర్లేండి, మళ్ళీ అక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత వేరే దగ్గర పువ్వు తెంపుకోపోదాం అని చెప్పి సంచి తీసుకొచ్చినాము. రాలే పువ్వుతోన కూర కూడా వేస్తారు అనమాట. ఇప్పుడు తెంపుకోపోయి వీలైతే కుకింగ్ ప్రాసెస్ కూడా మొత్తం చూపిస్తాము. ఈ రోకల బండ చూపించు.
అయ్యా ఇలా పడిందా?
రోకల బండ మాత్రం ఎక్స్పెక్ట్ నేను అనుకున్నా మంచి దొరికింది బాగుండు అని చెప్పేసి తిరగడం వల్ల ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మంచి దొరికింది. ఇది చూడండి, ఇది ఎంత ఇప్పుడే తెంపినాం కదా, చెట్టు మించి కోసాం కదా, ఎంత గట్టి ఉందో చూడండి. ఇది చూడండి ఎట్లా వస్తుంది సౌండ్ ఎట్లా అనమాట. వట్టి పచ్చిగున్నా కూడా ఇంత స్ట్రాంగ్ ఉంటుంది. అందుకని చెప్పేసి దీన్ని వాడతారు ఎక్కువ. రాళ్ళ చెట్టు అనమాట ఇది. పై ఇంకా పంప అవి పువ్వు తర్వాత ఆకులు చెట్టు కూడా చూద్దాం ఒకసారి, తీసుకుని వెళ్దాం పద. ఇంకా తెల్ల బూడిది బూడిది ఉంటుంది ఇది. చెట్టు పట్టుకుంటే ఇట్లా అవుతుంది. ఇది ఇంటికి వెళ్ళి అది మొత్తం తీసేసేయాలి ఇంకా. పద. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తమే అయితే ఇప్పుడు రాలేపువ్వు దగ్గరికి వచ్చాము. ఇదిగోండి, ఇదే రాలే చెట్టు. రాలేపువ్వు చూపిస్తున్నాను. ఈ పువ్వుతోన ఇప్పుడు ఇంటికి తీసుకుపోయి కరిగేద్దామంటారు చెప్పి తెంపుతున్నా.
దుమ్ము దుమ్ము వెళ్తుంది.
మీకు మొత్తం తెంపినాక చూపిస్తా. మొత్తం దుమ్ము దుమ్ము ఉంది రోడ్ పక్కన ఇది. ఇంటికి వెళ్ళిన తర్వాత నీట్గా కడగాలి ఇది. మీకు ఒకసారి చూద్దామని చెప్పేసి చూస్తున్నా ఇప్పుడే.
ఇంకా ఇవేవి అయిపోయిందే, సరిపోతుంది. మస్తు అవుతుందా? ఓ మస్తు అవుతుంది పడు. కష్టపడాడు.
ఇక ఒక కాయ కూడా వచ్చేసింది. రాళ్ళకాయ చిన్నగా ఉంది, పెద్దది కూడా చూస్తాను ఆగండి. ఇంకా
ఇంకా కూడా రాలక ఇచ్చు. ఇంకా ఇటు సరిపోతే ఇంకా మస్తు ఉంది ఇట్లా కదా. అది ఒక్కటి తెంపేసి పంప. ఇంకా ఇంకా అక్కడ అది అదే ఉందా?
అది అదే చూడు, వంపనికి వస్తుందా చూడు.
కొంచెం పాలారిపోయినట్టు అయింది అది. పాప
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి సంచి నిండా పువ్వు తెంపి తెంపిన. ఇది రాళ్ళకాయ అన్నమాట. ఓకేనా? రాళ్ళ చెట్టుని చూసినా రాళ్ళకాయ చూపించడం. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈరోజు వచ్చిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అంతా రాళ్ళ చెట్టుకు సంబంధించిన ఐటమ్స్ కోసమే వచ్చినాము. పువ్వు దొరికింది, కట్టే దొరికింది, కాయ కూడా చూపించిన పంప. ఇంక ఇంటికి వెళ్దాం పా. మొత్తం డస్ట్ డస్ట్ అయిపోయినాము. కొంచెం రోడ్డు పక్క పోటు ఉన్నదన్నమాట. ఇదేమో లోపలికి చెట్లలో ఉన్నది, దూరం వెళ్ళాము కావాల్సిన కట్టె దొరకాలని చెప్పేసి. ఈ పువ్వు మాత్రం రోడ్డు పక్కన ఉన్నది తెలుసు. ఇంకా కొద్దిగా ఉంది పైన, ఇంకా సార్ సరిపోతుంది అని చెప్పేసి ఇంత ఇంతే తీసుకున్నాం. ఇంకా ఈసారి మంచిగా టేస్ట్ అయింది అనుకోండి, శైలు మంచిగా చేసింది అనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాం. ఇంకా చాలా ఉంది, కొద్ది గుట్టలకి వెళ్తే దొరుకుతుంది. దా వెళ్దాం పద. ఇంకా ఏం చూస్తున్నారా పండు? ఏం తిందా అనుకున్నావురా? చూడు ఇక చూడు పండు, ఇక చూడరా పండు.
ఎలకలు పడుతుంది, నీ మీద కూర్చోట్టుకో. తంగడి అవి ఏమంటారు కదనే, కాదు ఎటు ఎవరు తంగడి పుల్లకు.
రాళ్ళ పూలే, తంగిడి పూలు అక్కన, తంగిడి పూలకు రిలేటెడే అది. అక్క ఇది చెల్లి అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పూలు మొత్తం మంచిగా ఇట్లా నీట్గా గిల్లుకోవాలి. ఇట్లా నీట్గా గిల్లుకొని ఇదంతా సపరేట్ చేసి ఇదంతా క్లీన్ చేసి మళ్ళా కర్రీ ప్రాసెస్ చేయాలన్నమాట. ఇది కొంచెం లెంత్ ప్రాసెస్, మళ్ళీ స్టెప్ బై స్టెప్ కొద్ది కొద్దిగా చూపిస్తాం. ఓకేనా? ఇప్పుడైతే పువ్వు అటుగా ఒక కేజీ పువ్వు దాకా తీసుకొచ్చినాము. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి, క్లీన్ చేసి చేయాలి. మొత్తం డస్ట్ ఎక్కువ ఉంది, కడుగుతా పోతుంది. కానీ కొంచెం అదంతా తెంచడం, ఆ పువ్వు ఏమైనా చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, చూస్ చేసుకోవాలి ప్రాసెస్ అంతే ఇంకా. ఓకేనా? చూస్ చేస్తాం మరి.
అదెందుకు
ఇదా చెప్పినా లేదు, దానికోసం పెద్ద ఘనత చెప్పినా.
అంత లావు? ఎప్పుడు లావట ఎప్పుడు దంచాలి? ఇద్దరు లావట ఏం చూడు.
ఏ పోతుంది, ఇగో తోలు మొత్తం పోతుంది. ఈ తోలు మొత్తం పోతే సన్నగా అవుతుంది, కట్టే సన్నగా అవుతుంది, అలకగా అయిపోతుంది. కొంచెం ఎండిందంటే అలకగా అయిపోతుంది, ఏం కాదు. మా పండుగ ఇప్పుడే పువ్వు తెంపుతున్నాడు. చిన్న తల్లి పడే కుదురా, పడే కుదురా పండు. కూర చేసుకున్నాం, ఇది కూర చేసుకొని తిందాం ఇలా. ఒక గిన్నె తీసుకురా ఏదైనా. ఓకే ఫ్రెండ్స్, రాళ్ళ పువ్వు అయితే తీసుకొచ్చినాంలేండి, కానీ వీటి ప్రాసెస్ బాగా లెంతీ ప్రాసెస్ ఉంది. ఇది చూడండి. ఓకే, రెడీ చేసేసింది శైలు. ఇది చూడండి, ఇది ఇట్లా ఉంది కదా, వీటన్నిటిని ఇగో ఇట్లా సపరేట్గా ఒక్కటొక్కటి ఒకటి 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 ఇట్లా సపరేట్ చేయాలంట.
సీజన్ ఇది సీజన్ కదా ఇది.
ఇదిగోండి, ఇట్లా సపరేట్ చేయాలంట. ఇట్లా సపరేట్ చేసిన తర్వాతనే చేయాలంట. ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇగో ఈ కాడలు, తర్వాత ఇట్లా చిన్న చిన్న కాడలు ఉంటాయి కదా ఇట్లా పూలకి. ఇగో చూడండి ఇక్కడ ఇట్లా కాడలు ఉంటాయి కదా, ఇవి లేకుండా ఓన్లీ ఈ ఆకులు ఉంటాయి కదా. అమ్మో శైలో గిన్నెలో జరుగుతుంది చూడండి, చాట లేదు ఇంట్లో. ఇవి ఓన్లీ ఆకులు ఉన్నాయి, ఈ పూలు ఉన్నాయి కదా, ఓన్లీ ఇవి మాత్రమే చేయాలంట. ఓకేనా? కొంచెం ప్రాసెస్ మాత్రం కొంచెం గట్టిగానే ఉంది. అమ్మకు ఫోన్ చేస్తే చెప్తుంది ఇదంతా బాగా లేట్ అవుతుంది, ఎట్లా చేయాలా అంటే ఇట్లా చేసుకునే తినాలరా, అవన్నీ ఉంటే టేస్ట్ ఉండదు. మా పండు గారు చూడండి, ఏ పండు కొడతా
ఉన్నట్టు ఇంకా జస్ట్ ఉంటుంది మొత్తం.
ఆడుకున్న దాంట్లో వేసి నోట్లో పెట్టుకుంటున్నావు బిడ్డ, కొడతా. ఇక్కడి
ఇంకా కొడుతుందంట.
తినొద్దమ్మా, సరేనా? కూర అయినాక తిందాం మనం, కూర అయినాక తిందాం, సరేనా? పాడేస్తుంది బిడ్డ. ప్రాసెస్ మాత్రం కొంచెం లెంత్ ప్రాసెసే, చూస్తాం మెల్లమెల్లగా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎట్లయితే పువ్వు మెత్తం ఇట్లా పట్టుకుంటే ఎంత పువ్వు పట్టుకున్నా కూడా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టొచ్చు ఇదంతా క్లీన్ చేసేసరికి మాకు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అంత క్లీన్ చేసేసరికి అన్నిటిగా టూ అవర్స్ పైన పట్టింది. ముగ్గురు కూర్చుంటే ఇప్పటిదాకా. ఈరోజు చూడండి పువ్వు మాత్రం మంచిగా దొరికింది, పువ్వు మస్తు మెత్తగా ఉంది. అంత ప్రాసెస్ చేసేసరికి టూ అవర్స్ దాకా పట్టింది, చాలా టైం పట్టింది. తినాలని ఓపిక ఉంటే గానా మస్తు ఓపికతో కూర్చోవాలి. ఇది చూడండి, ఒకటి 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 మొత్తం కుల్ల ఎట్లా చేసినాం.